Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వర్లరా, ఈ దినము మన్యం అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడవి ప్రాంతంలో సువార్త పరిచర్యకు వెళ్తున్నాం. ఇది చాలా ఏజెన్సీ ఏరియా. ఇక్కడ వాహనాలు వెళ్ళడానికి కూడా చాలా కష్టము. అందుకని నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
సోడేపల్లి గ్రామం.
కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి భారం, మనం ఏమైతే చేయగలమో వాటిని చేయాలి. దేవుని మీద భారం వేయాలండి. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళ్దాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుద్దాం.
సమస్యలెన్నో ఎదురైన అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం,
బాగున్నారమ్మా?
క్రీస్తును ప్రకటించుదా.
దేవుడు ప్రేమించి మిమ్మల్ని మీ గ్రామాన్ని మంచి మాటలు ప్రకటించడానికి పంపించాడమ్మా. నా మాటలు వింటారా? కొద్దిసేపు నేను చెప్పే మాటలు వింటారమ్మా? మీకు సమయం ఉందా? ఖాళీ ఉందా? ఫ్రీగా ఉన్నారా మీరు?
ఉన్నాం.
నా మాటలు అర్థమవుతున్నాయా? వినపడుతున్నాయా?
వింటాం.
దేవుడు ఏమంటాడంటే, తల్లి మరచిన తండ్రి విడిచిన నేను మరువను, విడువను, ఎడబాయను, ముదిమి వచ్చేంత వరకు ఎత్తుకొని ముద్దాడుతానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, అందాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు, గౌరవిస్తారు అందరూ. నీ దగ్గర ఏమి లేకపోతే ఎవరు కూడా నీ దగ్గరికి రారు. కాబట్టి ఈ లోకపు ప్రేమ ఎలాంటిదంటే మోసకరమైనది, అశాశ్వతమైనటువంటి ప్రేమ. దేవుడు ఏమంటాడంటే, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను అంటాడు. దేవుడు నీ దగ్గర ఏదున్నా ఏది లేకపోయినా నువ్వు ఆయన హృదయంలో స్థానం ఇస్తే, నీ హృదయంలో ఆయనకు స్థానం ఇస్తే దేవుడు నిన్ను చేర్చుకొని తన బిడ్డగా స్వీకరిస్తాడు. నీకు కావాల్సిన ఆహారం ఏమి, నీకు కావాల్సిన ఆరోగ్యమేమి, నీకు కావాల్సినటువంటి అవసరతలేమి, ప్రతి విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు అంటున్నాడు. ఆకాశ పక్షులకి పోషిస్తున్నాడు. ఎవరు పోషిస్తున్నారంటే దేవుడు పోషిస్తున్నారన్నమాట. ఆయన ఆ పోషిస్తున్నటువంటి దేవుడు నిన్ను నన్ను మనందరిని పోషించలేడా? పోషిస్తాడు. కాబట్టి సృష్టిలో సమస్తాన్ని, జీవరాశులను, పక్షులను, చేపలను అన్నిటిని కూడా దేవుడు పోషిస్తున్నాడు. తగిన ఆయా కాల సమయంలో వర్షాన్ని, ఎండను, చలిని, ఆయా ఋతువులను అన్నిటిని కూడా దేవుడు సమకూరుస్తున్నాడు. ఎప్పుడు ఏం కావాలో దేవుడు ప్రతిదీ కూడా ఇస్తున్నాడు. కానీ మనం ఏం చేయాలంటే ఆయన మీద నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయనతో సహవాసం చేయాలి. వారంలో ఒక రోజు నీకు దగ్గరలోనే మందిరం చర్చి ఉంది కదా, వెళ్ళి కొన్ని మాటలు విన్నామనుకోండి, నీకు మనసుకి నెమ్మది వస్తుంది, సంతోషం వస్తుంది, సమాధానం వస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క మందిరంలో సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుందమ్మా. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చే వారిని ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభు తోసివేసేవాడు కాదండి. ఆయన ఏమంటాడంటే, నా దగ్గరకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయను అంటాడండి. నా దగ్గరకు వచ్చేవారిని నేను చేర్చుకుంటాను అంటాడండి. చేర్చుకొని మనల్ని తల్లిలాగా తండ్రిలాగా, తల్లి ప్రేమ కంటే తండ్రి ప్రేమ కంటే ఇంకా ఎక్కువగా ప్రేమించి ముదిమి వచ్చేంత వరకు, అంటే ముసలోళ్ళమైనప్పుడు జొల్లు కారుతా ఉంటే ఆరోగ్యం బాగాలేకపోతే మన దగ్గరికి ఎవరు రారు, వాసన వస్తుందని చెప్పేసి. కానీ దేవుడు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయనకు తెలుసు, నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నావు అనేది, నీ హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు.
అందుకే దేవుడు అంటాడు, నువ్వు నా దగ్గరికి రా, నాతో కలిసి సహవాసం చేస్తే నేను నీకు అన్ని విషయాల్లో తోడుంటానంటున్నాడమ్మా. కాబట్టి ఈ లోకంలో మనుషులు అవసరానికి వాడుకుంటారు, వదిలేస్తారు. కానీ దేవుడు అలాంటి వ్యక్తి కాదమ్మా. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే ప్రతి విషయంలో నీకు దేవుడు సహాయం చేస్తాడు, బలపరుస్తాడు. ఆయన ఇచ్చే రక్షణ పొందుకోండి. దేవుని ఎదుట మారు మనసు పొందండి, పశ్చాత్తాపపండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అమ్మ. మేము ఎక్కడో ఆ అనంతపురం నుంచి వచ్చి మీకు దేవుని మాటలు ప్రకటిస్తున్నాం, 800 కిలోమీటర్ల దూరం నుంచి. ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది. శాశ్వతమైనది ఒకే ఒకటి పరలోకం అమ్మ. అందరూ పెద్దలు చెప్తారు, ఏమంటారు తెలుసా? ఇల్లు పోమంటుంది, గుంత రామంటుంది అంటారు. అంటే వయసు అయిపోయిన తర్వాత ఏమవుతుంది? ఇండ్లు పో అంటారు, పో అంటుంది. అదే గుంత ఏం చేస్తుంది? రా రా అని ఆహ్వానిస్తుందమ్మా. అట్లానే కాబట్టి ఈ లోకం అశాశ్వతమైనది కాబట్టి ఇక్కడ చివరి మరణ గడియలో ఉన్నారు మీరు. ఎప్పుడు మరణిస్తారో తెలియదు. ఈ చనిపోయే లోపల యేసుక్రీస్తు ప్రభు వారిని నోటితో ఒప్పుకోండి. దేవా, నేను పాపిని తండ్రి, నా పాపాలు క్షమించు దేవా, నీ రక్తం చేత కడుగు నాయనా, నన్ను నీ బిడ్డగా చేర్చుకో, నీ రాజ్యానికి నన్ను సిద్ధపరచంటే దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడమ్మా, దేవుడు క్షమిస్తాడనమాట. కాబట్టి నువ్వు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడమ్మా. అందుకే దేవుడు నీకు మాటలు చెబుతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి సేవకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నవారు కావచ్చు, అందరూ కూడా మాకేం పని పాట లేక రాలేదు. మీరు రక్షణ పొందాలని, మీరు మారు మనసు పొందాలని, మీరంతా సంతోషంగా ఉండాలని మాటలు ప్రకటిస్తున్నామమ్మా. సమయం ఉన్నా కానీ ఆలోచించి దేవుణ్ణి తెలుసుకోండి, సరేనా? ఒక రోజుకి, వారంలో ఒక రోజు ఒక 2 గంటల సమయం అక్కడి నుంచి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ దేవుని మాటలు వినండి, అక్కడ ప్రభుని నమ్ముకోండి, సరేనా? ఓకేనమ్మా? సరే, పోయిస్తాం మరి. పోయిస్తా పెద్దమ్మా. ఈ బిడ్డను నాయన తండ్రి అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు నాయన సంపూర్ణమైన ఆరోగ్యమును దేవ, సంపూర్ణమైన స్వస్థతను నాయన తండ్రి, తన శరీరంలో ఎక్కడైతే బలహీనత ఉందో తండ్రి, కృంగిపోతుందో, లేవలేనటువంటి స్థితిలో ఉందో ప్రభువా, ఇప్పుడే దేవా ఈ బిడ్డను తాకండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ఇప్పుడే ప్రభువా ఈ బిడ్డను మీరు ముట్టండి నాయన తండ్రి. Name of Jesus. Thank you for తండ్రి, స్తోత్రం. మీరు పొందిన దెబ్బల చేత, మీరు పొందిన గాయముల చేత ప్రభువా ఈ బిడ్డని స్వస్థపరచండి, స్వస్థపరచండి నాయన తండ్రి ప్రభువా. ఇదిగో నాయన బిడ్డకి తండ్రి ప్రభువా, ఆనాడు కోనేటిలో ఉన్నటువంటి తండ్రి నీటి ద్వారా నాయన తండ్రి, ఇదిగో పుట్టుకతో గుడ్డివాడుగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రభువా, ఇదిగో మీరు బురదలో నాయన తండ్రి, ఇదిగో ఎంగిలి మూసి నాయన మట్టి ద్వారా తనకు పూసి వెళ్ళి కడుక్కున్నామనగానే ప్రభువా, అతడు పుట్టుకతో గుడ్డివాడిగినటువంటి వ్యక్తి స్వస్థత పొందాడు నాయన తండ్రి. అవును ప్రభువా, ఈ నీటి ద్వారా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన ఈ నీరు తాగుచుండగా నాయన తండ్రి, ఇదిగో నీ యొక్క జీవజలపు ఊటగా నాయన తండ్రి అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు తండ్రి ప్రభువా స్వస్థత పొందినట్లు సహాయం చేయమని, ఇదిగో సాయంత్రం కల్లా తిరిగి లేచినట్లు కృప చూపించమని. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. సహాయం చేయండి ప్రభువా. ఆమేన్. ఏమంటామమ్మా? మొట్టమొదటిగా క్షేమంగా ఉన్నారా, బాగున్నారా, ఎలా ఉన్నారు, సంతోషంగా ఉన్నారా అంటారు కదా. అందుకే దేవుడు మనకు రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి నెమ్మదిగా ఉండాలి, రెండవది క్షేమంగా ఉండాలన్నమాట. కాబట్టి మనం నెమ్మదిగా ఉండాలి, క్షేమంగా ఉండాలంటే ఈ రెండు మన జీవితంలో జరగాలంటే ఏం చేయాలంటే మనము ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడాలి. రెండవదిగా ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎన్ని పరిస్థితులు ఉన్నా కానీ దేవుణ్ణి మాత్రం మర్చిపోకుండా, విడిచిపెట్టుకోకుండా ప్రతి విషయంలో మనం దేవునికి కృతజ్ఞత thanks చెప్పాలి. కాబట్టి దేవుడు మంచి వాహనం ఇచ్చాడు మిమ్మల్ని ప్రేమించి. కాబట్టి ఈ వాహనం విషయంలో, మీ కుటుంబం విషయంలో దేవుడు నెమ్మది దయచేయాలి, రెండవదిగా క్షేమం కూడా దయచేయాలి. కాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి వాహనమును దేవుడు దీవించి ఆశీర్వదించి నెమ్మది క్షేమము దయచేయును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. వెళ్ళగలిగినంత వరకు వెళ్దాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపిద్దాం. సువార్త పాట పాడుకుందాం. అప్పారావు సార్ గారు పాట పాడండి.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంగములేని గ్రామం గ్రామం ఉండనే కూడదు. సువార్త
అందని ఊరు ఉండనే కూడదు, సంగములేని గ్రామం అసలుండనే కూడదు.
లక్ష్యం
ఇదే ఇదే
నా లక్ష్యం. అందని ఊరు
ఉండనే కూడదు, సంఘములే గ్రామం
గ్రామం అసలుండనే
కూడదు. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త,
ప్రకటింపనేను రుణస్థుడను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపమే రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణం ఉన్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. అందరూ చెప్దాం, సువార్త సిలువ సువార్త. సరేనా? చెప్పండి. సువార్త సిలువ సువార్త ప్రకటింప నేను రుణస్థుడాను. సువార్త సిలువ సువార్త ప్రకటింప మేము రుణస్థులము. ప్రకటింప మేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి.
హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం.
చెల్లి యూట్యూబ్ ఓపెన్ చేయి. ఇది వచ్చేసి పాడేరు ప్రాంతం దగ్గర బ్రదర్
ఒంటిపాక.
బక్కా ఏలియా గారు.
ఇది
Buy one get one free. अब जमीन की सफाई के लिए।
పాంప్లెట్ ఇవ్వండి వాళ్ళకి. అన్న చదువుకోండి అన్న. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు. దేవుని మాటలు ఉంటాయి. కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింప నేను రుణస్థుడను.
ఏంటి ఎందుకు శబ్దం? మనుషులు వస్తారా?
సువార్త సిలువ సువార్త ప్రకటింప మేము రుణస్థులం. ఆయనకి పాంప్లెట్ గ్రేస్ అని ఒకటి.
ఇద్దాం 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 ఇద్దాం. దేవుని తెలుసుకోవాలా?
యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింప నేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింప నేను రుణస్థుడను. ఊపిరి.